నమస్తే Muscle monsters, welcome back to our channel. ఎట్లున్నారు? అందరికీ నమస్తే. సో టాపిక్ వచ్చేసి ఏంది అంటే, ఆల్రెడీ తమ్ముళ్ళు చూసినారు కదా ఏ ఏ టాపిక్ గురించి మాట్లాడుతాను ఈ రోజు. సో టాపిక్ వచ్చేసి జిమ్ కి వెళ్లే ముందు ఏం తినాలి, జిమ్ కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఏం తినాలి అనేది ఇవాళ టాపిక్ అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి జిమ్ కి పోయేటప్పుడు ఏం తినాలో తెలుసుకుందాం. జిమ్ కి పోయేటప్పుడు ఏం తినాలంటే హై కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ తీసుకోమంటారు. ఎందుకంటే మన బండికి ఫ్యూయల్ ఎంత ముఖ్యమో, మన బండికి పెట్రోల్ వేస్తేనే కదా మామ అది నడిచేది. అట్లనే మన బాడీకి కార్బోహైడ్రేట్స్ అనేది ముఖ్యం అనమాట. మన బండి నడవాలంటే, శక్తి కావాలంటే కార్బోహైడ్రేట్స్ కావాలన్నమాట. మంచి శక్తిని ఇస్తాయి అవి. ఆ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ చెప్తా, నోట్ చేసుకోమచ్చాను. ఒక పెన్ పెట్టుకో, లేదంటే ఫోన్ లో నోట్ చేసుకో. ఆ కార్బోహైడ్రేట్స్ దేనిలో ఎక్కువ ఉంటాయో చెప్తా, నోట్ చేసుకో. ఫస్ట్ వన్ వచ్చేసి బనానా, సెకండ్ వన్ వచ్చేసి వైట్ రైస్, థర్డ్ వన్ వచ్చేసి బ్రౌన్ బ్రెడ్, ఫోర్త్ వన్ వచ్చేసి చపాతీ లేదంటే జవారీ రోటీ ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా చాలా రకాలు ఉంటాయి కార్బోహైడ్రేట్స్ సోర్సెస్. వెజిటేబుల్ లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కాకపోతే అంత అక్యురేట్ ఉండే అనమాట. అంత హెవీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. హెవీ కార్బోహైడ్రేట్స్ అంటే మంచిగా వైట్ రైస్ తీసుకోండి, ఈ బనానాలు తీసుకోండి, వీటిలో హెవీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అనమాట. జిమ్ కి పోయే ఒక 40 మినిట్స్ ముందు తీసుకో, వెయిట్లు మంచిగా లేపి పడేయచ్చు అనమాట. కార్బోహైడ్రేట్స్ ఒక ఫ్యూయల్ లాగా పనిచేస్తాయి అనమాట మన బాడీకి. మన బాడీ కార్బోహైడ్రేట్స్ ఉంటేనే మన బండి అనేది నడవగలదు అన్నమాట. బండికి ఫ్యూయల్ ఎంత ముఖ్యమో మనిషి నడవడానికి కార్బోహైడ్రేట్స్ అంతే ముఖ్యము. అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు కార్బోహైడ్రేట్స్. జిమ్ కి పోయే ముందు హై కార్బోహైడ్రేట్స్ ఉండాలి. జిమ్ కి వచ్చిన తర్వాత ఏమి ఉండాలో చెప్తాను, అది కూడా నోట్ చేసుకో. సో జిమ్ కి వచ్చిన తర్వాత హై ప్రోటీన్ ఉండాలన్నమాట. జిమ్ కి పోతావు, మంచిగా బరువులు లేపుతావు కాబట్టి నీ లోపల మజిల్స్ అనేది బ్రేక్ డౌన్ అయిపోతాయి. దానికి మళ్ళీ మంచిగా రిపేర్ చేసుకోవాలంటే మంచి ప్రోటీన్ అనేది పెట్టాలన్నమాట. హై ప్రోటీన్ ఉన్న ఫుడ్స్ అనేది తీసుకోవాలి జిమ్ కి వచ్చిన తర్వాత. జిమ్ కి పోయే ముందు హై కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. జిమ్ కి వచ్చిన తర్వాత హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ ని తీసుకోవాలి. మంచిగా నోట్ చేసుకో, మంచిగా మైండ్ లో పెట్టుకో. జిమ్ కి వచ్చిన తర్వాత హై ప్రోటీన్ ఉండే ఫుడ్స్ వచ్చేసి చికెన్ బ్రెస్ట్, ఎగ్స్, ఇంకా పన్నీర్, ఇంకా మిల్క్, ఫ్యాట్స్ కానీ కొంచెం ప్రోటీన్ కూడా వస్తది. మీరు వెజిటేరియన్స్ అయితే మిల్క్ తీసుకోండి, పన్నీర్ తీసుకోండి, శనగలు తీసుకోండి. శనగల్లో కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, అట్ the same time కొంచెం ప్రోటీన్ కూడా వస్తది. మీరు వెజిటేరియన్ అయితే. వెజిటేరియన్ అయితే మీకు లీన్ ప్రోటీన్ సోర్స్ అనేది దొరకదు. Lean protein source only whey protein లో దొరుకుతుంది. మీరు మంచిగా పర్చేస్ చేయగలిగితే మంచిగా మార్కెట్ లో మంచి పేరున్న వే ప్రోటీన్ కొనుక్కోండి, దాన్ని వాడండి. మంచిగా లీన్ ప్రోటీన్ సోర్స్, దాంట్లో కార్బోహైడ్రేట్స్ కూడా తక్కువ ఉంటాయి, లో క్యాలరీస్ ఉంటాయి అనమాట. హై ప్రోటీన్ ఉంటది, 25 గ్రామ్ వస్తది ఒక్క స్కూప్ లో.
ఇంకా శనగలు ఉంటాయి, పెసాలు ఉంటాయి, పల్లీలు ఉంటాయి. ఇవి మీ వెజిటేరియన్ కోసం మీ ప్రోటీన్ సోర్స్ ఇవి. ఇంకా నాన్ వెజిటేరియన్ అయితే చికెన్ ఉంది, ఎగ్స్ ఉంది, మటన్ ఉంది, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వే ప్రోటీన్ ఉంది, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. నాన్ వెజిటేరియన్ నుంచి ఎగ్స్ ఉన్నాయి. ఎగ్స్ హై ప్రోటీన్ సోర్స్ అన్నమాట. ఒక్క ఎగ్ లో మనకు 7 gram, 6 gram, 6 to 7 gram protein వస్తుంది. హై ప్రోటీన్ అన్నమాట. ఇంకా కంప్లీట్లీ వెజిటేరియన్ అయితే శనగలు, పెసాలు, ఇంకా పల్లీలు ఇవన్నీ వేసుకో. దీనిలో కూడా ప్రోటీన్ సోర్సెస్ ఉంటాయి, కాకపోతే హై కార్బోహైడ్రేట్స్ ఉంటాయి దీనిలో కూడా. పల్లీలో కూడా ప్రోటీన్ ఉంటది, at the same time fat కూడా వస్తుంది అనమాట. కాకపోతే నచ్చిపోతది. బిగినర్స్ ఎవరు ఉన్నారు, వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళకైతే మస్తు యూజ్ అవుతుంది అనమాట. సో నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్, చికెన్, పన్నీర్ ఇట్లాంటివి ఉన్నాయి. సో బిగినర్ అనేది ఎంత ప్రోటీన్ తీసుకోవాలి అండ్ బాడీ వెయిట్ ఇంటూ ఎంత ప్రోటీన్ తీసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. జిమ్ కి మాత్రం రెగ్యులర్ గా పో. అసలు జిమ్ కి నీకు పోబుద్ది కాకపోతే కూడా ఇంట్లో పుషప్స్ కొట్టుకో, మంచిగా పుల్అప్స్ కొట్టు, స్క్వాట్స్ కొట్టు, బిందెల మంచిగా ఇంటి దగ్గర బిందెల వాటర్ నింపుకొని అది లేపు. ఏదన్నా ఒకటి నీ మజిల్స్ ని బ్రేక్ డౌన్ చేసుకో. దానికి నువ్వు ప్రోటీన్ పెట్టినప్పుడు అవి మళ్ళీ బిల్డ్ అయిపోతాయి అనమాట. ఇట్లా నుంచి నువ్వు ఇంటి దగ్గర అయినా చెయ్యు, జిమ్ లో అయినా చెయ్యు, ఏడన్నా చెయ్యి, ఎట్లాంటి వర్కౌట్ అయినా చెయ్యి. కాకపోతే నీ మజిల్స్ అనేటి, నీ chest muscles, biceps muscles, back muscles and ఇట్లా నెక్ మజిల్స్ ఇట్లాంటి అనేది నువ్వు బ్రేక్ డౌన్ చేయాలి. బ్రేక్ డౌన్ చేసినప్పుడు వాటికి ప్రోటీన్ పెట్టినప్పుడు అవి మళ్ళీ బిల్డ్ చేసుకుంటాయి అనమాట. నువ్వు నార్మల్ గా ఇంట్లో కూర్చొని ప్రోటీన్ తింటా, అది తింటా అంటే నువ్వు ఫ్యాట్ గెయిన్ అయిపోతావు. నువ్వు మంచిగా ఎంత బ్రేక్ డౌన్ చేస్తే అంత మజిల్ ని బిల్డ్ చేసుకుంటావు అనమాట. సో చూసినావు కదా, జిమ్ కి పోయేటప్పుడు ఏం తినాలో, పోయిన తర్వాత ఏం తినాలో. నెక్స్ట్ ఏ వీడియో తీయాలో కింద కామెంట్ చేయండి. ఉంటావా? లవ్ you అందరికి.
బాడీలో కార్బోహైడ్రేట్స్ ఉంటేనే మన బాడీ కార్బోహైడ్రేట్స్ ఉంటేనే మన బండి అనేది నడవగలదు అనమాట. బండికి హెవీ. సో కొంతమంది నమస్తే Muscle monster. జిమ్కి పోయేటప్పుడు ఏం తినాలంటే, మచ్చా మంచిగా చెప్తా విను, మచ్చా మంచిగా చెప్తా విను, నోట్ చేసుకో. ఇంకా చాలా ఉంటాయి కార్బోహైడ్రేట్ సోర్సెస్, ఇంకా చాలా రకాలు ఉంటాయి కార్బోహైడ్రేట్ సోర్సెస్. ఆ 40 మినిట్స్ ఒక జిమ్కి పోయే ఒక 40 మినిట్స్ ముందు ఒక మంచి మీల్ తీసుకో. జిమ్కి పోయే ముందు ఒక 40 మినిట్స్ ముందు తీసుకో అనమాట. ఇక జిమ్కి పోయేటప్పుడు ఒక 40 మినిట్స్ ముందు తీసుకో.